నమస్తే, welcome to Bharathiya Diaries. ఈ వ్లాగ్ మిక్స్డ్ వ్లాగ్, ఒకరోజు షూట్ చేసింది కాదు. ప్రొద్దున లేవగానే పక్షుల కిలకిలలు అలా వినిపిస్తూ ఉంటాయన్నమాట. న్యాచురల్గా అలాగే వినిపిద్దామని ఆ సౌండ్ అలాగే ఉంచాను. మ్యాంగో పికిల్ పెట్టాం కదా, ఇది ఊరింది, చాలా బాగుంది టేస్ట్ కూడా. ఏంటో అండి ఈ మధ్య ఎక్కువ బర్డ్స్ ఇంట్లోకి వస్తున్నాయి. మేబీ summer కాబట్టి సమ్మర్లో వాటర్ అది దొరకక వస్తున్నాయేమో అనిపించింది. బట్ ఎక్కడైనా వాటర్ స్టోర్ చేసి పెడదామంటే ఎక్కడ నాకు ప్లేస్ కనిపించలేదు. ఈసారి ఈ బెడ్రూమ్ విండోకి అవతల సైడ్ వాటర్ హ్యాంగ్ చేద్దామని అనిపించింది.
మోక్ డ్రిల్ కోసం వెయిట్ చేస్తున్నాం, సైరన్ ఎప్పుడు మోగుతుందని. బయట వాతావరణం అయితే అంత ప్రశాంతంగా ఉంది, ఒక్క వెహికల్ సౌండ్ లేదు, ఏం లేదు.
ఇండియా పాకిస్తాన్ వార్కి ముందు మోక్ డ్రిల్ చేశారు కదా హైదరాబాద్లో, సో అదనమాట నేను చెప్తున్నాను. అక్కడ ఆ క్లిప్పింగ్ ఆ రోజు షూట్ చేసింది. టూ డేస్ తర్వాత మా ఇంటి దగ్గరలో మా రిలేటివ్స్ ఒక ఫంక్షన్ ఉండిందనమాట. అక్కడికి వచ్చిన రిలేటివ్స్ అందరూ మా ఇంటికి వచ్చారు. సో వాళ్ళ కోసం నా టీ పెడుతున్నాను.
అరే వా!
ఆ బర్డ్ని కోకిల అని అంటారేమో నాకు తెలిసి. మనం అరుస్తూ ఉంటే అది కూడా కూస్తూ ఉంటుంది. సో దాంతో అలా సరదాగా కాసేపు మాట్లాడాను. తర్వాత మేము డీమార్ట్కి వెళ్ళాము. యాక్చువల్లీ డీమార్ట్లో గ్రాసరీ కూడా తేవడం మానేసామన్నమాట. ఎందుకు అంత మంచిగా ఉన్నట్టు అనిపించట్లేదు, సో అందుకని మానేసాము. చాలా చాలా రోజుల తర్వాత వెళ్ళాను. గ్రాసరీ కోసం కాదు, వేరే వర్క్స్ మీద వెళ్ళామన్నమాట. అలాగే డీమార్ట్ కూడా విజిట్ అయ్యాము.
చీప్ అండ్ బెస్ట్గా ఏదన్నా కొనాలి అంటే దానికి బెస్ట్ డీమార్ట్ అనే చెప్తాను నేనైతే. సో ఇక్కడ నేను ఎక్కువగా హెయిర్ బ్యాండ్స్ లాంటివి తీసుకుంటాను. నేను ఎక్కువగా పోనీటైల్ అలా వేస్తూ ఉంటాను కాబట్టి ఆ రబ్బర్స్ ఇక్కడే దొరుకుతాయి నాకు. వేరే షాప్స్లలో అంత బాగున్నట్టు అనిపించదు. అండ్ ఇక్కడైతే చాలా వెరైటీస్ కూడా ఉంటాయి. సో అందుకే ఇక్కడ తీసుకున్నాను. అండ్ ఇంటికి వచ్చాక స్వీట్ తినాలనిపించింది. ఏవైనా స్వీట్స్ తినాలనిపిస్తుంది మామూలుగా, కానీ షుగర్ని చూస్తే నాకు విషంని చూసిన ఫీలింగ్ వస్తుంది షుగర్ గురించి వాస్తవాలు తెలుసుకున్న తర్వాత. అందుకే టీ కాఫీలు తప్ప ఇంకా ఏ స్వీటు నేను ఇంట్లో చేయడానికి ఇష్టపడను. ఈవినింగ్ అయిపోయింది, సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఎంత ఎర్రగా కనిపిస్తున్నాడో రౌండ్గా. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ షూట్ చేసిన క్లిప్పింగ్ అన్నమాట. సో ఇది గన్నేరు చెట్టు మీ అందరికీ తెలుసు. ఫ్లవర్స్ అయితే చాలా చాలా కలర్ఫుల్గా భలే ఉన్నాయి. అంటే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, కలర్ చాలా బాగుంది. బట్ దీన్ని చూస్తే భయం వేస్తుంది. దీంట్లో ఎక్కువగా విషం అది ఉంటుంది కదా, దీని చెట్లలో, ఆకుల్లో, బెరడులో ప్రతి దాంట్లో విషయమే ఉంటుంది. సో దాన్ని చూసి ఆనందించడం తప్ప ఇంట్లో కూడా తీసుకురాలేము. అలా రెడీ అయ్యి బయటికి వెళ్దాం అనుకున్నాము. స్విమ్మింగ్ నేర్చుకోవాలి అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. నాకు స్విమ్మింగ్ రాదు. వెళ్ళాను, బట్ నాకెందుకో అసలు నచ్చలేదు ఆ ప్లేస్ అదంతా. వాటర్లో ఎక్కువ మంది దూకడము, ఆ వాటర్ కొంచెం స్మెల్ రావడము అంతా ఇరిటేటింగ్ అనిపించింది. త్వరగా బయటికి వచ్చేసా. అండ్ వచ్చిన తర్వాత కార్ డ్రైవింగ్ కూడా కొంచెం పర్ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంది. సో అన్ అన్నింటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నా అనమాట, ఏమేమి చేయాలనుకుంటున్నానో వాటి మీద. ఇంతకుముందు పర్ఫెక్ట్గా నడిపేదాన్ని, బట్ చాలా గ్యాప్ వచ్చింది. గ్యాప్ రాకూడదు ఈ కార్ డ్రైవింగ్కి, అందులో లేడీస్కి. సో గ్యాప్ వచ్చేసరికి మళ్ళీ కొంచెం భయం భయంగా నడుపుతున్నాను అనమాట. చాలాసేపు డ్రైవ్ చేశాను మెయిన్ రోడ్ మీద, అవుటర్ రింగ్ రోడ్లో అలా చేశాను అనమాట. తర్వాత ఇంకా నైట్ అయిపోయింది, చాలా రోజులు అవుతుంది బయట డిన్నర్ చేయక. సో డిన్నర్ చేద్దామని బయటకు వచ్చాము. చాలా రేర్ అనమాట బయట తినడం మేము, చాలా అంటే చాలా రేర్ ఫుడ్ కోసం బయటికి వెళ్ళడము. అంటే లైక్ పానీపూరి తినడం లాంటివి అలాంటివి ఏమన్నా చేస్తాం అప్పుడప్పుడు, కానీ ఫుడ్ తినడం కోసం బయటికి వెళ్ళడం అయితే చాలా రేర్, ఎప్పుడో ఒక్కసారి కానీ అవ్వదన్నమాట. అండ్ మంత్లీ వన్స్ వెళ్ళాలి, మంత్లీ ట్వైస్ వెళ్ళాలి, టూ మంత్స్కి ఒకసారి వెళ్ళాలి అన్న నియమాలు ఏమి ఉండవు. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు అనమాట. అది కూడా నాన్ వెజ్ మానేసినప్పటి నుంచి ఇంకా నాకు బయట ఫుడ్ మీద అసలు ఇంట్రెస్టే లేదు. అంటే అంతకుముందు కూడా పెద్దగా తినేవాళ్ళం ఏం కాదు. ఎప్పుడైనా మనం తినాలనుకునేది ఎప్పుడు హెల్త్ బాగాలేనప్పుడు, లేకపోతే కొంచెం కారంగా స్పైసీగా తినాలనుకున్నప్పుడు, చేయడం చేత కానప్పుడు, అంతే కదా.
సో అది నాన్ వెజ్ అయితే ఎక్కువ స్పైసీగా అలా తినగలుగుతాం. బట్ ఫ్రైడ్ రైస్ అయినా ఇంకేవైనా సరే వెజ్లో అంత స్పైసీగా ఫుడ్ బయట రెస్టారెంట్లో మనకి దొరకదు అని నా ఫీలింగ్. సో ఇక్కడ నేను ఉండే ప్లేస్లో అయితే దొరకదు. సో అందుకని నాన్ వెజ్ మానేసినప్పటి నుంచి ఇంకా నాకు ఆ ఫుడ్, బయట ఫుడ్ దాని మీద ఇంట్రెస్ట్ పోయిందనమాట. ఎవరైనా తిందామా బయటికి వెళ్దామా అని అడిగినా కూడా నేను వద్దనే చెప్తా. డిన్నర్ చేసి వచ్చిన తర్వాత అలాగే పడుకుని పోయాను. ఇది మార్నింగ్ లేచిన తర్వాత అనమాట. కిచెన్ అంతా క్లీన్ చేసేస్తున్నాను. టీ పెట్టేసి అక్కడే వర్క్ చేసేసుకుంటున్నా. ఎప్పుడు చూసినా హ్యాండ్ వాష్ చేస్తూనే ఉంటాను. బట్ డెటాల్ దగ్గరికి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకునేంత ఓపిక లేక అక్కడ ఉన్న లిక్విడ్తో హ్యాండ్ వాష్ చేసేసాను. బేసిక్గా మనం బ్రౌన్ షుగర్ మంచిది లేదంటే బెల్లం మంచిది అనుకుంటూ ఉంటాం కదా, అది కూడా రాంగే అండి. అన్నీ షుగర్తో సమానమేనంట. ఈ మధ్య తెలుసుకున్నాను ఈ ఫ్యాక్ట్ నేను. సో అప్పటి నుంచి ఏది తినాలన్నా భయం వేస్తుంది. ప్రతిదానికి ఒక అబ్జెక్షన్ ఉందన్నమాట. ఇది తింటే ఇలా అవుతుంది, ఇది తింటే ఇలా అవుతుంది, ఏదైనా వెజ్జెస్ తిందామన్నా ఇది తింటే ఇలా అవుతుందని చెప్తున్నారు ఈ మధ్య. ఈ సోషల్ మీడియా డెవలప్ అయినాక ఏది తినాలన్నా భయం వేస్తుంది నిజానికి. బయట నుంచి ఏమైనా తెప్పించుకోవాలన్నా భయం వేస్తుంది, బయట హోటల్లో తినాలన్నా భయం వేస్తుంది. ప్రతిదానికి ఆ రీల్స్లో వాళ్ళు చూపించిన విధానం అవన్నీ గుర్తొస్తున్నాయి అన్నమాట. అసలే నాకు ఓవర్ క్లీనింగ్ డిసీజ్ ఉంది, ఓసిడి ఉందన్నమాట. సో ఫుడ్ విషయంలో అసలు నెవర్ అనమాట, అసలు నేను ఒప్పుకోనే ఒప్పుకోను. అండ్ తినేటప్పుడు కూడా ఎక్కడైనా ఎమర్జెన్సీగా ఎక్కడైనా తినాల్సి వచ్చినా కూడా చుట్టుపక్కల వాతావరణము, చేసే మనుషులు, వాళ్ళ బట్టలు అవన్నీ చూస్తా అనమాట. అవన్నీ నీట్గా ఉంటేనే కదా ఫుడ్ కూడా నీట్గా ఉంటుంది. సో అదనమాట. I mean బట్టలు ఎలా ఉన్నా, వాళ్ళ వాతావరణం ఎలా ఉన్నా వాళ్ళని ముట్టుకోవచ్చు, అన్నీ చేయొచ్చు. కానీ ఫుడ్ విషయంలో మాత్రం అసలు కాంప్రమైజ్ అవ్వద్దు. అలాంటి విషయాలలో కాంప్రమైజ్ అయితే హెల్త్ పాడైపోతుంది. సో ఏదో ఒక ప్లేస్లో తినేద్దాము అన్నట్టుగా ఉండను అనమాట. చాలా చాయిస్గా ఉంటాను ప్రతి దాంట్లో కూడా.
ఎండలైతే మామూలుగా హిట్ చేయట్లేదు. సో దానికి తగ్గట్టుగా బాడీని హైడ్రేట్ చేసుకోవడం చాలా అవసరం. కాబట్టి వాటర్ అప్పుడప్పుడు సిప్ చేయడము అండ్ ఇలాంటి drinks ఏమైనా తీసుకోవడం లాంటివి చేస్తూ ఉండాలి. నేనైతే లెమన్ జ్యూస్ ఎక్కువగా తీసుకుంటున్నాను అండ్ ఎక్కువగా వాటర్ సిప్ చేస్తూ ఉన్నాను అనమాట. దాహం వేస్తేనే నీళ్ళు తాగాలి అన్న పిచ్చి అలవాట్లు పక్కన పెట్టి ఈ summer అంతా గడిచే వరకు అప్పుడప్పుడు వాటర్ సిప్ చేయడం అలవాటు చేసుకుంటే స్కిన్ హెల్తీగా ఉంటుంది, బాడీ హైడ్రేటెడ్గా ఉంటుంది. ఈ వాటర్ జార్ ఏంటంటే దానికి ఒక స్ట్రైనర్ ఉంటుంది. సో నేను ఎప్పుడూ ఇలాంటి జ్యూసెస్ ఏమైనా చేసినప్పుడు దాంట్లో సీడ్స్ ఉంటాయి కదా, వాటిని సపరేట్గా తీయకుండా దీంట్లో షిఫ్ట్ చేసి డైరెక్ట్గా పోసేస్తానన్నమాట. పల్ప్ కూడా ఎక్కువగా రాదు దీంట్లోంచి, చాలా తక్కువగా వస్తుంది. సో ఈజీగా ఉంటుంది, మళ్ళీ సపరేట్గా స్ట్రెయిన్ చేయాల్సిన అవసరం ఉండదు కదా, అందుకని దీంట్లో పోసి యూస్ చేస్తూ ఉంటాను. తర్వాత స్ట్రైనర్ తీసి మనం వాష్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ మధ్య ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయి కదా, summer వస్తే మనకి ఇదే పని కదా. సో ఒక పండగ వస్తే నేను ఊరికి వెళ్ళాను అనమాట. అక్కడ మా వదినలు అందరూ అంటున్నారు, కిచెన్ని చాలా బాగా డెకరేట్ చేసావు, మాకు బాగా నచ్చింది భవానీ అని చెప్పారు. అప్పుడు నాకు అనిపించింది, ఓ మన వీడియోస్ అందరు ఫాలో అవుతున్నారా అని అనుకున్నా. మంచిదే కదా, మనకు కూడా కొంచెం వ్యూవర్షిప్ పెరుగుతుంది అండ్ ఏదన్నా నేర్చుకోవాలనుకునే వాళ్ళు నేర్చుకోవచ్చు బ్లాగ్స్లోంచి. సో ఇలా బయటికి వచ్చేస్తుంది అనమాట, మనం ఈజీగా దీన్ని రిమూవ్ చేసేయచ్చు. అండ్ ఇంకా మిగిలిపోయిన ఈ గ్లాస్ జార్స్ అవన్నీ నేనే క్లీన్ చేస్తున్నాను. అండ్ చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మా మెయిడ్ పని మానేసింది, సో నేనే చేసేసుకుంటున్నా. ఇంకా నేను మెయిడ్ని పెట్టుకోవాలనుకోవట్లేదు. టూ త్రీ డేస్ నేను ఇంట్లో ఉండను కదా, నేను వచ్చేసరికి మొక్కలన్నీ వాడిపోతాయేమో అని కొంచెం ఎక్కువగా వాటర్ ఇచ్చి పక్కన పెట్టేశాను అనమాట.
ఇక నేను విలేజ్కి వెళ్ళడానికి రెడీ అయ్యాను. కొన్ని వాటర్ అండ్ మ్యాగీ ప్యాకెట్స్ అవి ఇంట్లో ఎక్స్ట్రాగా మిగిలిపోయాయి, సో వాటిని కూడా తీసుకెళ్ళాను. అండ్ ఇంటి దగ్గర నుంచి నేను వెళ్ళే ప్లేస్ వరకు ఎయిటీ కిలోమీటర్స్ నేనే డ్రైవ్ చేశాను మెయిన్ రోడ్ మీద. ఏమో ఏమీ భయం అనిపించలేదు, కానీ చాలా జాగ్రత్తగా చేశాను అనమాట. బట్ వెళ్ళిపోయాను ఊరికి. చీకటి పడిపోయిందనమాట. పండగ కూడా జరుగుతుంది. అక్కడ వ్లాగ్స్ ఏమి ఎక్కువగా షూట్ ఏమీ చేయలేదు నేను, జస్ట్ రెండు మూడు క్లిప్పింగ్స్ అలా తీసాను. చీకటి కదా, చీకట్లో ఏమన్నా షూట్ చేసినా సరిగ్గా పడదు అనిపించింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో ఇలా టూ త్రీ డేస్ ఒక రెండు మూడు ఫంక్షన్స్కి అటెండ్ అయ్యి ఇంటికి వచ్చేసాను. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఉంటాను. See you in the next video. Bye bye.